జై శ్రీరామ్ ఫ్రెండ్స్, హిందూ సోదరులందరికీ నమస్తే. ఈరోజు మనము ప్రముఖ పుణ్యక్షేత్రమైనటువంటి అర్ధగిరి శ్రీ వీరాంజనేయ స్వామి వారి దేవస్థానం యొక్క స్థల పురాణం మరియు వివరాలు పూర్తిగా ఈ వీడియోలో అయితే తెలుసుకుందాము. ప్రకృతి అందాల నడుమ మన ఈ అర్ధగిరి ఉంది. ముఖ్యంగా ఈ అర్ధగిరి యొక్క స్థల పురాణం, రామ రావణ యుద్ధంలో లక్ష్మణుడు మూర్ఛపోయినప్పుడు ఆంజనేయ స్వామి వారు సంజీవి తెస్తాడని అందరికీ తెలుసుగా. ఆ సంజీవిలో కొద్దిగా ఇక్కడ పడిందనమాట. ఆ పడిన కొండనే అరగొండగా, అర్ధగిరిగా కాలక్రమేణా పిలుస్తున్నారు. ఇక్కడ భక్తుల విశ్వాసం సంజీవరాయ స్వామి వారి పుష్కరిణి ఉంది. ఎన్నో ఏళ్ల నుండి ఈ కొండల్లో ఉన్న వనమూలికలతో ఏర్పడిన ఆ పుష్కరిణి. ఆ పుష్కరిణిలోని నీళ్లను 9 నెలలు క్రమం తప్పకుండా సేవించినట్లయితే చర్మ వ్యాధులు, వాళ్ళ యొక్క మానసిక రోగాలు అన్నీ తొలగిపోతాయని, భక్తుల యొక్క కోరికలు నెరవేరుతాయని భక్తుల విశ్వాసం. తర్వాత ఇక్కడ గాలి ధూళి ఇలాంటివి పట్టిండే వాటిని కూడా ఈ కోనేరులో 9 నెలలు నీళ్లు సేవించినట్లయితే అతి తొందరగా తొలగిపోతాయి. ఈ కోనేటిలో ఉండే మట్టిని భక్తులు తమ యొక్క శరీరాలకు, తమ యొక్క గాయాల పైన పెట్టి అవి మానేందుకు ఆ మట్టి ఎంతో సహకరిస్తుందని భక్తుల విశ్వాసం అన్నమాట. ఇక్కడ ముఖ్యంగా కొండపైన మొదటగా శ్రీ వినాయక స్వామి వారి దేవస్థానం, తరువాత అర్ధగిరి శ్రీ వీరాంజనేయ స్వామి వారి దేవస్థానం, పక్కనే శ్రీ కోనేటిరాయ సంజీవరాయ పుష్కరిణి, ఆ పుష్కరిణికి ఎదురుగా ఎత్తైనటువంటి స్వామివారి నిలువెత్తు విగ్రహం. తర్వాత అక్కడ నుండి కొండపైకి ఎక్కినట్లయితే మెట్ల మార్గంలో అయ్యప్ప స్వామి దేవాలయం, అక్కడే బావి కూడా ఉంది. ఆ బావిలో ఇంకా నీళ్లు ఉన్నాయన్నమాట. చాలా హైట్ లా ఉంది ఆ బావి. మలక సుబ్రహ్మణ్య స్వామి వారి దేవస్థానం. ఆ మెట్టుల సెంటర్ లో మనకి పార్వతీ పరమేశ్వరులు స్వామి వారి దేవస్థానం అయితే ఉంటుందన్నమాట. తర్వాత చుట్టూన కొండలే, అటవీ ప్రాంతం మాదిరి ఉంటుంది. చూసేకి చాలా అయితే చాలా బాగుంటుంది. ఇక్కడైతే మనమైతే ఇక్కడికి వెళ్ళడానికి ప్రతి ఒక్కరూ ఎవరైనా కానీ చిత్తూరు నుండి వెళ్ళవచ్చు, బంగారుపాలెం నుంచి రోడ్డు మార్గాన వెళ్ళవచ్చు. తిరుపతికి దగ్గరగానే ఉంటుంది. కాణిపాకంకి చాలా కేవలం 10 కిలోమీటర్ల దగ్గరలోనే ఈ అర్ధగిరి శ్రీ వీరాంజనేయ స్వామి వారి దేవస్థానం అయితే ఉందన్నమాట. ఇక్కడ ప్రతి నెల పౌర్ణమికి వేడుకగా ప్రత్యేక భజనలు, అలంకరణలు భక్తుల కోలాహలంతో ప్రతి నెల పౌర్ణమికి అన్నదానం చేస్తారు. భక్తులు కొన్ని వేల సంఖ్యలో పౌర్ణమి నాడు వచ్చి నిద్ర చేస్తారన్నమాట. ఇక్కడ ప్రసాదంగా పులిహోర, లడ్డు, వడ అనేది లభిస్తుంది. తర్వాత స్వామివారి గోశాల ఉంది, కళ్యాణ కట్ట ఉంది, కళ్యాణ మండపాలు ఉన్నాయి పెళ్లిళ్ళు చేసుకునేవడానికి. మళ్ళా ఎవరైనా అక్కడ స్టే చేయాలంటే వాళ్ళకి వసతి గృహాలు ఉన్నాయి. ఎవరైనా కొత్త బండి తీసినట్లయితే వాళ్ళు ఇక్కడ నూతన వాహన పూజ అయితే చేసుకోవచ్చు అన్నమాట. ఇక్కడ భక్తులకు భూత ప్రేత పిశాచాల నుండి ఏ విధమైన బాధ ఉన్నా ఇక్కడ వచ్చి స్వామివారి ఈ కోనేటి మన్ను వాళ్ళ యొక్క శరీరం మొత్తం పూసుకొని వాళ్ళ తర్వాత పక్కనే ఉన్న స్నానపు గదుల్లో స్నానం చేసి వస్తారనమాట. అంతటితో చాలా వరకు చర్మ సంబంధిత వ్యాధులు, రోగాలు ఇక్కడ వచ్చి నయమైపోయిన వాళ్ళు ఎక్కువ మంది నిదర్శనంగా ఉన్నారు. ఇక్కడ బుక్ కూడా మెయింటైన్ చేస్తా ఉన్నారు అనమాట. ఎవరైనా వాళ్ళ కోరికలు నెరవేరిన తర్వాత ఈ బుక్ లో అయితే రాసి వెళ్తారు. మీరు కూడా ఆ బుక్ అయితే చూడొచ్చు. ఇప్పుడు మనము రౌండ్ వేస్తా ఉండేది వచ్చి సంజీవరాయ కోనేరు అనమాట. ఈ కోనేరులో ఉండే మన్ను ఈ చుట్టూన చూడండి, ఎవరో ఒకరు అద్దినారని గోడ పైన మొత్తం వాళ్ళ యొక్క బురద చేతుల్ని పెట్టేస్తున్నారు. అదైతే మూర్ఖత్వం అనమాట, అలా పెట్టకూడదు. చూడండి, ఇక్కడ చుట్టూన లోడిండేది వచ్చి ఆ మన్ను వేసింటారు, ఆ మన్ను ఎత్తి పూసుకునేది ఆ లోగా కనబడతా ఉండేది అనమాట. ఈ నీళ్ళనైతే ఎంతో మహాప్రసాదంగా భక్తులు స్వీకరిస్తారు. చూడండి, ఈ మట్టినైతే పెట్టుకుంటారనమాట. ఈవెన్ నేను కూడా పెట్టుకున్నాను. మనకున్న ఎన్నో రకాల సమస్యలను ఈ కోనేటి యొక్క నీళ్లు ఈ మట్టితో అయితే పోగొట్టుకోవచ్చు అని భక్తుల విశ్వాసం అనమాట. మనకి మనోధైర్యం కూడా కలుగుతుంది ఈ యొక్క నీళ్లు తాగిన తర్వాత. ఈ స్వామివారి దర్శనం ఎంతో ఆహ్లాదకరంగా మరియు ఆనందంగా ఉంటుంది. అర్ధగిరి శ్రీ వీరాంజనేయ స్వామివారి దేవస్థానం దగ్గర ఇక్కడ చూడండి, హైట్ గా విగ్రహం అయితే ఉందన్నమాట. వెనుక పెద్ద పెద్ద కొండలు అన్నమాట. స్వామివారికి పెద్దగా విగ్రహాన్ని అయితే కట్టారు, సంజీవరాయ పుష్కరిణి అనేసి. తర్వాత వచ్చి సంజీవరాయ అని కూడా పిలుస్తారనమాట స్వామివారిని. ఆజానుబాహుడు అన్నమాట మన ఆంజనేయ స్వామి వారు. ఇక్కడ అయితే కోతులు కొన్ని వేల సంఖ్యలో ఉంటాయన్నమాట. కానీ ఏ విధమైన ఇబ్బంది భక్తులకైతే కలిగించవన్నమాట. చూడండి, చుట్టూన పచ్చని చెట్లు అన్నమాట, అడవి ప్రాంతం మాదే. చూడండి, ఇది కళ్యాణ కట్ట, స్నానపు గదులు అంతా పక్క పక్కనే ఉన్నాయి. ఇక్కడ చూడండి, కొన్ని వందల సంఖ్యలో అయితే కోతులు అయితే ఉన్నాయన్నమాట. ఎవరైనా భక్తులు వాటి యొక్క ఆహారాన్ని అయితే తెచ్చ చూడండి, ఇక్కడ కోతి దాహం అయితే తీర్చుకుంటుంది కుళాయిలా. ఇక్కడ పక్కలానే బావి ఉందన్నమాట కొండపైన.
అయ్యప్ప స్వామి గుడి దగ్గర కూడా ఉందన్నమాట ఇంకొక బావి. అంత హైట్లో కూడా నీళ్లు ఉన్నాయన్నమాట. చూడండి, ఎంతో ప్రకృతి అందాల నడుమ మన అర్ధగిరి శ్రీ వీరాంజనేయ స్వామి వారి దేవస్థానం అయితే ఉందన్నమాట. మనసుకు చాలా ప్రశాంతమైన వాతావరణంలో స్వామివారిని ధ్యానించాలి, ఆధ్యాత్మిక సాధన చేయాలి అనే వాళ్ళకు అర్ధగిరి చాలా సౌకర్యవంతంగా ఉంటుంది. మీలో ఎవరైనా అర్ధగిరికి వెళ్ళినట్లయితే జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. లేదంటే ఇప్పుడే మనసులో సంకల్పం చేయండి, స్వామి నీ యొక్క దర్శన భాగ్యాన్ని మాకు ప్రసాదించు అని. ఆ స్వామివారు తప్పకుండా భక్తుల యొక్క కోరికను మన్నించి స్వామివారి దర్శనాన్ని అయితే కల్పించేందుకైతే స్వామివారు అవకాశం మనకు.